Guntur నగరాభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని భవన యజమానులకు, వ్యాపారులకు వీలైనంతగా ఇబ్బందులు తగ్గించేలా శంకర్ విలాస్ వద్ద నూతన రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి అత్యున్నతమైన డిజైన్లు రూపొందించడం జరిగిందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. మంగళవారం కలెక్టరేట్లోని డిఆర్సీ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్, ఆర్ఎన్బిఎస్ఈ శ్రీనివాస్ మూర్తితో కలిసి శంకర్ విలాస్ వద్ద నూతన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ శంకర్ విలాస్ వద్ద ప్రస్తుతం ఉన్న రెండు వరుసల ఆర్ఓబీ స్థానంలో నూతనంగా నాలుగు లైన్లతో ఆర్ఓబీ నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవే శాఖ తొంభై ఎనిమిది కోట్లు కేటాయించిందన్నారు. నూతన ఆర్ఓబీ హిందూ కళాశాల వైపు, మహిళా కళాశాల జంక్షన్ నుంచి లాడ్జి సెంటర్ వైపు అరండల్పేట తొమ్మిదో లైన్ వరకు తొమ్మిది వందల ముప్పై మీటర్ల వరకు ఉంటుందని, ఈ బ్రిడ్జ్ కింద అరండల్పేట నాలుగో లైన్ వద్ద పద్దెనిమిది మీటర్ల వెడల్పుతో పాటు అరండల్పేట ఐదో లైన్ వద్ద గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రి వద్ద పద్నాలుగు మీటర్ల వెడల్పుతో అండర్ పాస్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. బ్రిడ్జ్ విస్తరణకు సమీపంలోని నూట ముప్పై నాలుగు భవనాలతో కొంత స్థలం సేకరించడం జరుగుతుందన్నారు. బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన నిధులు మంజూరుకు కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవ వలన ఎంఓఆర్డి అండ్ హెచ్ అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున పరిపాలనా అనుమతులు మంజూరు చేసిందన్నారు. బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి కేంద్ర మంత్రి సంబంధిత శాఖల జిల్లా అధికారులతోనూ ఇతర భాగస్వాములతోనూ సమావేశాలు నిర్వహించి అవసరమైన అనుమతులు మంజూరు చేయించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు బ్రిడ్జ్ నిర్మాణానికి పరిపాలన అనుమతులు జారీ చేసిందని, ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఎన్హెచ్ఎస్ మరియు C R F engineering chief technical sanction చేయడంతో పది మూడు రెండు వేల ఇరవై ఐదున టెండర్లు పిలవడం జరిగిందన్నారు. టెండర్లు టెక్నికల్ బిడ్ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఓపెన్ చేయగా ఇద్దరు బిల్డర్లు టెండర్లలో పాల్గొన్నారని, ఈ ఇద్దరు బిల్డర్లతో తక్కువగా కోట్ చేసిన బిల్డర్ కు త్వరలో పనులు ప్రారంభించడానికి అవార్డు పాస్ చేయడం జరుగుతుందన్నారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ సమయంలో తూర్పు నియోజకవర్గం నుంచి పశ్చిమ నియోజకవర్గంకు వాహనాల రాకపోకలు ప్రత్యేకంగా ప్రత్యామ్నాయ మార్గాలలో రూట్ ప్లాన్ సిద్ధం చేయడం జరుగుతుందన్నారు. కొత్తపేట శివాలయం వైపు వాహనాలు మూడు వంతెనల నుంచి నల్లా చెరువు ఎత్తు రోడ్డు సెంటర్ వైపు వాహనాలు, లాలాపేట పాతగుంటూరు వైపు వాహనాలు హిందూ కళాశాల సెంటర్ నుంచి కంకరగుంట ఆర్యూబీ నుంచి పశ్చిమ నియోజకవర్గం వచ్చేలా రూట్ ప్లాన్ సిద్ధం చేయడం జరిగిందన్నారు.